Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసే మరదలా స్టోరీలోని అరవై రెండో భాగం. సీత మాటకి రామ్కి బాధగా అనిపించిన తను తను కూడా సీత కంటే ఎక్కువ బాధపడ్డాడని గుర్తుకు వచ్చి సైలెంట్గా తన పక్కన పడుకోగానే సీత అలవాటు ప్రకారం రామ్ గుండెల మీదకి చేరి తన నడుం చుట్టూ చేతిని వేసి గట్టిగా హత్తుకొని I love you బావా అని చెప్పి కళ్ళు మూసుకొని చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా నిద్రపోయింది. సీత నిద్రపోయిందని అనుకున్నాక రామ్ తన తల నిమురుతూ తన వైపు పరీక్షగా చూశాడు. నెల రోజుల నుంచి సీత తనలో తాను లేకపోవటం, సరిగా తినకపోవటం, నిద్ర లేకపోవటం వలన మొహమంతా వాడిపోయి కళ్ళు లోపలికి వెళ్ళి కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వచ్చి కొంచెం బొద్దుగా కనిపించే సీత నెల రోజుల్లోనే సన్నపడి చూడగానే దేని గురించో బాధపడుతుంది అనిపించేలా ఉంది. రామ్ తనని నిదానంగా పక్కకి జరిపి పిల్లో మీద పడుకోబెట్టగానే సీత ఆ నిద్రలో కూడా రామ్ స్పర్శ దూరమైనట్టు మనసు చెప్పటంతో చేతులు తో వెతుక్కుంటూ నొసలు దగ్గరికి చేర్చి ఉంది. రామ్ అది గమనించి ఆటోమేటిక్గా చేరిన పెదవుల మీద చిరునవ్వుతో తన చేతిని సీత చేతికి తగిలేలా పెట్టడంతో సీత ఆ చేతిని పట్టుకుని తన చెంపల కింద పెట్టుకుని ముద్దుగా మొహం పెట్టి నిద్రపోవటం చూసి రామ్ సీత మీద ఉన్న కోపమంతా మర్చిపోయి తన నుదుటి మీద ముద్దు పెట్టి తను వేసుకున్న డ్రెస్ అబ్నామిమల్ అబ్నామిమల్ దగ్గర జరిపి అక్కడ చేయి పెట్టి స్మూత్గా నిమురుతూ, బేబీ నేను నీ డాడీని గుర్తుపట్టావా అని మొదటిసారి తండ్రి అవుతున్నందుకు సంతోషంగా ఫీల్ అవుతూ ఆనంద బాష్పాలతో అన్నాడు. కడుపులో ఉన్న బిడ్డ వినదని తెలిసినా సరే రామ్కి తన బాధ చెప్పాలనిపించి, మీ అమ్మ చేసిన ప పిచ్చి పని వల్ల నా మనసు ఎంత గాయపడిందో తెలుసా బేబీ, నిన్ను నాకు దూరం చేయబోయింది పిచ్చిది, దాని తింగరితనంతో నిన్ను కోల్పోయేలా చేసేది. ఇంకొన్ని రోజులు ఇలాగే ఉండి ఉంటే నువ్వు మాకు తెలియకుండా మమ్మల్ని వదిలి వెళ్ళిపోయేదానివి. I'm sorry baby, నేను కూడా నిన్ను గుర్తించలేకపోయాను. బట్ ఇప్పటి నుంచి నిన్ను కంటికి రెప్పలా చూసుకునే బాధ్యత నాది. మమ్మీని కూడా జాగ్రత్తగా చూసుకో. మమ్మీ పిచ్చిది, నా కోసం నా సంతోషం కోసం నన్ను కూడా వదిలేయటానికి సిద్ధపడింది. నేను దూరం పెడితే దాని ఊపిరి ఆగిపోతుందని తెలిసినా కూడా ఈ స్టెప్ తీసుకుంది. కానీ దానికి కూడా తెలుసు నా అది నాకు దూరంగా ఉంటే నేను మనిషిని కాదు అని అని ఎమోషనల్గా అంటూ బేబీ ఉన్న ప్లేస్ దగ్గర పెదవులు నిలిపి, మమ్మీ నువ్వు జాగ్రత్తగా ఉండండి, ఆఫ్టర్ సెవెన్ మంత్స్ నువ్వు నా చేతుల్లోకి వచ్చాక నిన్ను కంటికి రెప్పలా చూసుకునే బాధ్యత నాది అని చెప్పి తన మనసు శరీరం కూడా రెస్ట్ కోరుకోవటంతో మరోసారి అక్కడే ముద్దు పెట్టి సీత వైపు చూసేసరికి సీత ఆదమర్చి నిద్రపోవటంతో తన పక్కనే పడుకొని చేతిని తీసుకోవాలని ట్రై చేశాడు. కానీ రామ్ కదిలే కొద్దీ సీత ఇంకా రామ్ దగ్గరికి జరుగుతూ పూర్తిగా తనకి అతుక్కుపోయింది. ఇక సీత తనకి దూరం జరగదని రామ్కి అర్థమైపోయి సైలెంట్గా కళ్ళు మూసుకొని నిద్రపోయాడు. అలా నిద్రపోయిన వాళ్ళు తిరిగి లేచేసరికి సాయంత్రం ఆరైపోవటంతో ముందుగా సీత లేవటమే తన పక్కనే తనని హత్తుకొని పడుకొని ఉన్న రామ్ని చూసి జరిగింది మొత్తం మర్చిపోయి నిద్ర కళ్ళతో రామ్ బుగ్గ మీద ముద్దు పెట్టి గుడ్ మార్నింగ్ బావా అని అంది. సీత స్పర్శకి రామ్ బద్ధకంగా కళ్ళు తెరిచి చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ సీత అంటూ పక్కనే ఉన్న ఫోన్ తీసుకొని చూసేసరికి అందులో టైంతో పాటు కృష్ణ నిత్య నుంచి వచ్చిన ఫోన్ కాల్స్ చాలా ఉండటంతో జరిగిందంతా దెబ్బకి గుర్తుకు వచ్చి స్పీడ్గా లేచేవాడే సీత పొజిషన్ గుర్తు చేసుకొని నిదానంగా తనని పక్కన పడుకోబెట్టి మొహం గంభీరంగా పెట్టి పైకి లేచాడు. సీత చిరునవ్వుతో అప్పుడే ఎందుకు లేచావు బావా, కొంచెంసేపు పడుకో, నేను చేస్తాలే పనులు అని అంది. వద్దు, నువ్వు రెస్ట్ తీసుకో, నేను నీకోసం జ్యూస్ ఇంకా స్నాక్స్ తీసుకువస్తాను అని చెప్పి సైలెంట్గా వెళ్ళిపోగానే దెబ్బకి సీత వాస్తవంలోకి వచ్చి లేచి కూర్చొని బాధగా వెళ్ళిన రామ్ వైపే చూస్తూ బావ కోపం ఎలా తగ్గించాలో అర్థమే కావట్లేదు అని ఆలోచిస్తూ ఉంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగటంతో ఎవరు వచ్చారా అని నిదానంగా పైకి లేచి అడుగులో అడుగు వేసుకుంటూ బయటికి వచ్చేసరికి అప్పటికే రామ్ డోర్ తీయటం కృష్ణ, నిత్య, నందిత ముగ్గురు కంగారుగా లోపలికి వచ్చి ఏమైంది, ఏం చెప్పారు డాక్టర్ అని నిత్య అడిగింది. ముందు కూర్చోండి అని రామ్ వాళ్ళని సోఫాలో కూర్చోబెట్టాక జ్యూస్ తీసుకువస్తానని చెప్పి సీత వైపు ఒక్క చూపు చూసి కిచెన్లోకి వెళ్ళిపోతే సీత గుటకలు మింగుతూ వాళ్ళ ముగ్గురు వైపు చూస్తూ గుడ్ ఈవినింగ్ అని పిచ్చి నవ్వుతూ అంది. నీకోసమే చూస్తున్నాం, ఇలా రా అని నందిత సీత చేతిని పట్టుకుని లాక్కెళ్ళటానికి ట్రై చేస్తే సీత కంగారుగా చేతిని వదిలి నేనంత స్పీడ్గా నడవకూడదు అని గట్టిగా చెప్పి నత్తనడకలా ఒక్కో అడుగు వేస్తూ పది నిమిషాలకి వచ్చి సోఫాలో కూర్చుంటే ముగ్గురు విచిత్రంగా సీత వైపు చూస్తూ ఏమైంది సీత, ఆపరేషన్ జరిగిన అమ్మాయిలా అలా నడుస్తున్నావు అని అడిగారు.
అదంతేలే, దానికి ఒక స్పెషల్ రీజన్ ఉంది అని సంతోషంగా తన కడుపు మీద చేయి వేసుకొని అంది. సరే అదంతా తర్వాత, ముందు ఇది చెప్పు, మీరిద్దరూ హాస్పిటల్కి వెళ్ళారు కదా, డాక్టర్ ఏమన్నారు అని ఆతృతగా అడిగారు ముగ్గురు ఒకేసారి. ఆల్రెడీ టెట్రా ప్యాక్లో జ్యూస్ ఉండటంతో అది ముగ్గురికి ఫ్రెష్ జ్యూస్ తీసుకువచ్చి ఫ్రెష్ జ్యూస్ సీతకి తీసుకొని వస్తూ నేను చెప్తాను ఏం జరిగిందో అని సీరియస్గా బేస్ వాయిస్లో అన్నాడు రామ్. సీత గుటకలు మింగుతూ అవసరమా బావా అని అంటుంటే రామ్ కనీసం దానికి సమాధానం ఇవ్వకుండా వాళ్ళకి జ్యూస్ ఇచ్చేసి సీత చేతిలో జ్యూస్ పెట్టి తను మాత్రం ఏమీ తీసుకోకుండా సీత పక్కన కూర్చోవటంతో నీకేది బావా అని అడిగింది. తాగాలని లేదు అని ముభావంగా చెప్పి హాస్పిటల్లో జరిగింది మొత్తం చెప్పగానే ముగ్గురు ఉగ్రరూపం దాల్చి సీత మీదకి దండెత్తి కొంచెం కూడా బుద్ధి జ్ఞానం ఏమీ లేదు, ఇలాంటి అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకున్నావు అభి నువ్వు అని ఒకేసారి అడిగారు. సీత ఏడుపు మొహం పెట్టి నేను ఏది కావాలని చేయలేదు, అలా జరిగిపోయింది అంతే అని అంది. ఏంటి అలా జరిగిపోయింది అని నిత్య ఫైర్ అవ్వగానే నీకు జరిగిందంతా చెప్పాను కదా నిత్య, మళ్ళీ ఎందుకు ఇలా సీరియస్ అవుతున్నావు అని భయంగా అడిగింది. నువ్వు చెప్పు సీత, నువ్వు చేసింది కరెక్ట్ అని నీకు అనిపిస్తుందా? తెలిసి తెలియకుండా మీ బేబీని నువ్వే ప్రమాదంలోకి నెట్టేశావు, మరి ఇప్పుడు అబార్షన్ అయితే ఏం చేస్తావు? పిల్లల మీద ఎంతో ఆశ పెట్టుకున్నారు అంటున్నావు కదా, మరి ఈ బేబీని మీరు కోల్పోతే అప్పుడు నువ్వు చేసింది తప్పు కాదా అని సీరియస్గా అడిగింది నిత్య. తప్పే చేశాను, కానీ కావాలని కాదు, తెలిసి తెలియకుండా చేశాను. రియల్లీ సారీ, మీరు ఇలా నా మీద ఫైర్ అవుతుంటే నాకు చాలా బాధగా ఉంది. నేను మనిషినే, నా మనసుకి ఎంతగా ఎంత రాయి చేసుకుంటే కానీ ఇలాంటి పని చేయటానికి పూనుకుంటాను చెప్పండి. నాకు తెలుసా నా కడుపులో నా బేబీ ఉందని? ఆఖరికి నేను ప్రెగ్నెన్సీ టెస్ట్ కూడా చేసుకున్నాను, అది కూడా నెగిటివ్ వచ్చాక ఇంకెలా హోప్స్ పెట్టుకోమంటారు చెప్పండి అని ఏడుస్తూ అడిగింది సీత. రామ్ సీత భుజం చుట్టూ చేయి వేసి ఏడవకు, నువ్వు ఏడిస్తే మన బేబీకి ఎఫెక్ట్ అవుతుంది అని ముగ్గురు వైపు చూస్తూ జరిగిందేదో జరిగిపోయింది వదిలేయండి, ఈ టైంలో సీత ఎక్కువ స్ట్రెస్ తీసుకోకూడదు, తను అసలు ఏడవకూడదు. ముఖ్యంగా ఈ పదిహేను రోజుల్లో తను గట్టిగా ప్రోటీన్ ఫుడ్ తీసుకొని మా బేబీని బ్రతికించాలి. కాబట్టి తినేది తనకి వంట పట్టాలంటే తన మనసు ప్రశాంతంగా ఉండాలి అని సీరియస్గా అన్నాడు. రామ్ సీత భుజాల మీద తలవాల్చి, నిజంగా సారీ అందరికీ, నేనేది కావాలని చేయలేదు. నా పొజిషన్లో మీరుండి ఆలోచించండి. నేనెందుకు ఇలా చేశానో అర్థమవుతుంది. కానీ మీరు నాతో ఇలా మాట్లాడకుండా ఉంటే మాత్రం తట్టుకోలేను అని అంది. సరేలే, మేమేమి కోపంగా లేము. అభినే నిన్ను క్షమించినప్పుడు మధ్యలో మేమెవరం అని రామ్తో, మీ అమ్మా నాన్నలకి చెప్పారా అని అడిగాడు కృష్ణ. లేదు సార్, ఇప్పుడు కాదు, బేబీ ఏ డేంజర్ లేదని తెలిసాక అప్పుడు చెప్తాను. నాలా వాళ్ళు కూడా మా బేబీ మీద ఆశలు పెంచుకోవడం నాకు ఇష్టం లేదు. జరగరానిది ఏదైనా జరిగితే నాతో పాటు ఇంటిల్లిపాది అందరూ బాధపడాలి. ఎందుకు చెప్పండి ఇదంతా అని గంభీరంగా అన్నాడు. అది నిజమే, కానీ సీతకి బెడ్ రెస్ట్ అన్నారు కదా, నువ్వు ఆఫీస్కి వస్తే తను లోన్లీగా ఫీల్ అవుతుంది. మళ్ళీ పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ చేస్తూ సరిగా తినదు. అందుకే తనని మా ఇంటికి తీసుకువెళ్తాను, జాగ్రత్తగా చూసుకుంటాను అని అన్నాడు కృష్ణ. వద్దన్నయ్యా, నేను ఎక్కడికి రాను, నాకు ఇక్కడే బాగుంది. కావాలంటే నేను కూడా బావతో పాటు ఆఫీస్కి వస్తాను, కానీ బావని వదిలేసి రాలేను అని సీరియస్గా అంది సీత. ఈ ప్రేమంతా ముందెక్కడికి పోయిందో అని నందిత వెటకారంగా అనగానే సీత షార్పుగా నందిత వైపు చూస్తూ, ఎక్కడికి పోలేదు, ఎప్పటికీ నాలోనే ఉంటుంది అని సీరియస్గా అంది. ఎలా సీత, నువ్వు స్ట్రెస్ తీసుకోకూడదని చెప్పారు కదా అని నిత్య సీరియస్గా అనగానే రామ్ కృష్ణతో, సార్ నాకు ఒక fifteen days work from home ఇవ్వండి, బేబీకి సెట్ అయ్యిందంటే అమ్మ వాళ్ళని పిలుస్తాను కదా, వాళ్ళు చూసుకుంటారు అని అన్నాడు. సరే అభి, కానీ సీతని మా ఇంటికి పంపిస్తే బాగుంటుందేమో అని నా అభిప్రాయం. అక్కడైతే పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి సీతని ఎలా చూసుకోవాలో వాళ్ళకి బాగా తెలుసు. లేకపోతే ఇద్దరూ కూడా మాతో పాటు వచ్చేయండి అని అడిగాడు కృష్ణ. హా అభి, ఇది నిజమే, నువ్వు కూడా మాతో పాటు మా ఇంటికి వచ్చేయచ్చు కదా అని అంది సీ నిత్య. అదేంటి నిత్య, మీ ఇల్లు ఎక్కడో పల్లెటూరులో కదా, మరి అక్కడి వరకు మేము రావటం ఎందుకు, నువ్వే ఇక్కడ హాస్టల్లో ఉంటున్నావు కదా అని సీత సీరియస్గా అనగానే నిత్య నిజం చెప్పదలిచి, నేను ఎవరో కాదు, కృష్ణ అన్నకి చెల్లెల్ని, తన బాబాయ్ కూతుర్ని అని అంది.
Thank you for listening and please like, share, comment and subscribe.